V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఇప్పుడు ఉన్నటువంటి మదర్ క్యారెక్టర్ల కోసం బోల్డంత కాంపిటీషన్ ఉందా? అందుకే రాజ్యలక్ష్మి గారు కనిపించట్లేదా? లేకుంటే ఇప్పుడున్నటువంటి మోడ్రన్ మదర్స్ కి మీరు సూట్ అవ్వరని అనుకుంటున్నారా?
నేనెప్పుడు ఏది అనుకోలేదు.
వీళ్ళు అనుకుంటున్నారు ఇటువైపు నుంచి.
మరి ఏమో వాళ్ళు అనుకుంటే అనుకున్నారేమో, నాకైతే తెలియదు. ఎందుకంటే ఎవరు నన్ను పిలిచి నాకేం చెప్పలేదు కదా నువ్వు సూట్ అవ్వవు అని. నాకు తగ్గ క్యారెక్టర్ వస్తే పిలిచేవాళ్ళు ఉన్నారు, పిలుస్తున్నారు, చేస్తున్నాను. అంతేగాని నేను దీన్ని సూట్ అవ్వను అవ్వను అన్నదే నాకేమీ లేదు.
సో మోడర్న్ మదర్ గా రాజ్యలక్ష్మి గారు ఓకే కదా?
ఏమో మరి వాళ్ళు కావాలి క్యారెక్టర్ అనుకుంటే చేస్తాను, ఏమైంది, చేయకూడదు అనేది ఏమీ లేదు కదా. నేను ఆర్టిస్ట్ అండి, మీరు ఏ క్యారెక్టర్ ఇచ్చినా నేను చేస్తాను. అది నాకు సూట్ అవుతుందా లేదా అని వాళ్ళు డిసైడ్ చేసుకోవాలి. అందరూ అంటారు కామెడీ చేయరా, నాకు సీరియస్ క్యారెక్టర్. నేను చాలా బాగా కామెడీ చేస్తాను. అది నేను ఒక చేశాను, చేసి నాకు అవార్డు కూడా తెచ్చుకున్నాను. సింగపూర్లో ఒక ప్రాజెక్ట్ చేశాను, 20 ఎపిసోడ్స్ ఫుల్ లెంత్ కామెడీ. దాంట్లో బెస్ట్ యాక్ట్రెస్ అవార్డు కూడా వచ్చింది నాకు సింగపూర్లో. నేను వచ్చేసా. నేను ఎప్పుడు మొహానికి మేకప్ వేసుకోకుండా, తమిళ్ మేకప్ లేకుండా నేను ఎప్పుడు లేదు, ఎప్పుడు వేసుకుంటూనే ఉన్నాను మేకప్ ఇన్ని సంవత్సరాల నుంచి.
తమిళ?
మేబీ పిల్లలు పుట్టినప్పుడు కొంచెం గ్యాప్ రావస్తే వచ్చింది, కానీ ఇప్పుడు పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు, హ్యాపీగా ఎవరు వాళ్ళ జీవితాలు సెటిల్ అయిపోయారు. నేను హ్యాపీగా ఉన్నాను, హ్యాపీగా వర్క్ చేసుకుంటాను. నాకు నిజంగా తెలుగు సినిమాలంటే చాలా ఇష్టం, యాక్ట్ చేయాలని మహా కోరిక. కాకపోతే ఏంటి అంటే అవకాశాలు రావాలి. మనం ఎత్తుకుంటే వెళ్ళలేం కదండి. ప్రతి వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి నేను హైదరాబాద్లోనే ఉంటున్నాను, నాకు సినిమాలు ఇవ్వండి, లేదంటే నేను మీ సినిమా చేస్తానండి అని నేను అడగలేను, నా వల్ల కాదు. ఎందుకంటే గొప్ప కోసం మాట్లాడట్లేదు. కొంతమంది కొన్ని చేత కాదంటారే, ఆ చేత కాకపోతే ఇదొకటి. ఎందుకంటే నేను ఇండస్ట్రీకి వచ్చిన కొత్తల్లో కూడా నేను విశ్వనాథ్ గారిని కలిశాను, ఆ తర్వాత రాఘవేంద్ర గారు పిలిపించారు, కలిశాను. ఆ తర్వాత నేను మళ్ళీ వెనక్కి తిరిగి చూడలేదు. ఎందుకు చెప్తున్నానంటే అద్భుతమైన సినిమా నేను చేశాను. ఆ సినిమాతోటే మాకు వచ్చేసి నన్ను ఒక ఈ సినిమా పిలిచారు, మలయాళం సినిమాకి యాక్ట్ చేయటం, ఒక తమిళ్ కానీ కన్నడ చేశాను తప్పితే ఏ రోజు ఏ ఆఫీసుల చుట్టూ తిరిగి నేను నాకు వేషం కావాలని అడిగారు. అది నాకు భగవంతుడు ఇచ్చిన వరం అది. అలాంటిది ఇంత వయసు వచ్చిన తర్వాత ఇప్పుడు నేను ఎవరినైనా అడగను, నేను హైదరాబాద్లోనే ఉన్నానండి, నాకు వేషం ఇవ్వండి,
అవకాశం ఉంటే ఇవ్వండి.
ఏమో పోతున్నాయి రోజులు, బాగానే పోతున్నాయి. వాళ్ళు ఇస్తారు, తప్పకుండా ఇస్తారు. మీరు అన్నట్టు ఇప్పుడు ఇంటర్వ్యూ చూసిన తర్వాత కూడా ఇవ్వచ్చు, దాందే ఉంది, రాజేష్ ఇక్కడే ఉంటుందా, ఓకే మన అమ్మాయి ఇక్కడే ఉంది కదా అని.
అవును కదా. ఎక్కువ మాత్రం తమిళ సీరియళ్లలోనే కనిపిస్తున్నారు మీరు.
ఎక్కువ ఏం లేదండి, ఒకటే చేసేదాన్ని. అక్కడ కూడా ఎక్కువ ఏం చెయ్యను.
కాకపోతే అది చాలా 6 ఏళ్ళు 7 ఏళ్ళు కొనసాగిందా?
నాకు 6 ఏళ్ళు పోయింది అది. అసలు మెయిన్ క్యారెక్టర్ అది. ఇంకా 6 years అంతా ఇదైపోయింది, బాగా ఫేమస్ అయిపోయింది.
ఆ సీరియల్‌కి ఆ సమయంలో మీ పెళ్ళికి కానీ, మీ అబ్బాయి పెళ్ళికి కానీ చాలా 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 కష్టంగా వెళ్ళాల్సి వచ్చిందంట మీరు.
అవును, అది మాత్రం నా పెళ్ళికైతే అసలు ఒక్కరోజే గ్యాప్. ఇవాళ తెల్లవారుజామున 3 గంటల వరకు వచ్చేసాను నేను 24th night. ఎందుకంటే ఫినిష్ చేయాలి, నేను ఆ తర్వాత వెళ్ళిపోతున్నానని ఆ నైట్ 3 గంటల వరకు వచ్చేసి ఆ నెక్స్ట్ డే ఆ ఒక్కరోజు ఆ నిద్ర కూడా పోలేదు, అక్కడ అలా ముడిసిపోతూనే చేసి నెక్స్ట్ 26th నా మ్యారేజ్ అయింది. మా అబ్బాయి పెళ్ళి అప్పుడు అయితే బతిలాడుకున్నాను, బాబు ఈ షెడ్యూల్ నన్ను వదిలేసేయండి, నన్ను వదిలేసేయండి, మా అబ్బాయి పెళ్ళి ఉంది, అన్నీ నేనే చూసుకోవాలి పనులు అంటే. సరే మేడం ఈ షెడ్యూల్ ఒక 3 days వచ్చేయండి అన్నారు. ఏంటో అనుకున్నాను, తెలిస్తే కాశీకి వెళ్తున్నారు అన్నారు. ఏంటి అన్న, మీరు కాశీకి వెళ్తున్నారు, సీన్లో అలా కాశీకి పంపిస్తున్నావు అన్నారు. ఓకే పాప వాడు ఏం చేస్తారు, నేను నా హస్బెండ్కి చేసి ఆయన్ని మీరు వస్తున్నారా కాశీకి అన్న జోక్గా, అంటే షూట్ షార్ట్ డైలాగ్ కాదు జనరల్గా. ఆయన వద్దమ్మా మీరు మాత్రం కాశీకి వెళ్ళండి, నేను 4 రోజులు వచ్చేయాలి.
<laughs>
ఎందుకంటే ఆయన కాశీకి వెళ్ళంటే ఆయన కూడా డేట్స్ ఉండవు, నాకంటే అవసరం అని చెప్పి తీసుకొచ్చి ఆయన ఒకటే గొడవ, మేము లేదు లేదు పర్వాలేదు సార్ రండి రండి నాతో పాటు కాశీకి రండి అని అలా నన్ను కాశీకి పంపించారు.
<laughs> ఓకే.
కాశీకి పంపించి ఆ షెడ్యూల్ నన్ను అవాయిడ్ చేశారు వాళ్ళు. అట్లాగా
పెళ్లి నుంచి వచ్చిన తర్వాత మీరు కాశీ నుంచి వచ్చినట్టు కంటిన్యూ చేస్తారు.
ఆ కాశీ నుంచి వచ్చినట్టు ఆ కాషాయ వస్త్రాలు గిస్త్రాలు అంతా వేసి ఒక కామెడీ ఫన్నీగా చేశారు నా ఎంట్రీని.
ఓకే.
అంటే ఒక చేంజ్ ఉండాలి కదా, కాశీకి పంపించేస్తే అలాగే వచ్చేస్తే మళ్ళీ మామూలు అయిపోతుందని ఆ రావటంతోనే కాషాయ వస్త్రాలు వేసుకొని అట్లాగా ఒక చేంజ్ కోసం సరదాగా చేశారు.
సో కాశీ విశేషాలన్నీ కూడా చెప్పుకున్నారు.
చెప్పుకుంటూ కొద్ది రోజుల పాటు అలాగాని ఇచ్చారు.
సో ఇప్పుడు మీ పెళ్లి టైంలోనే ఒకే ఒక్క రోజు, అది గ్యాప్ అని కూడా అనలేము, కనీసం మన పెళ్ళికి ఏర్పాట్లనే ఉంటాయి, షాపింగ్లనే ఉంటాయి.
ఏమోనండి నిజంగా ఆలోచిస్తే ఇప్పుడు మా అబ్బాయి పెళ్ళికే నేను ఇన్ని రోజులు గ్యాప్ తీసుకున్నాను, నా పెళ్ళికి నేను ఒక రోజు గ్యాప్ తీసుకున్నాను. ఎప్పుడు షాపింగ్ చేశానా ఏం చేశానా ఏమో నాకు తెలియదు, అస్సలు గుర్తురావట్లేదు కూడా ఆలోచిస్తే. ఏం చేస్తుంటానో ఎలా చేశాను అబ్బా షాపింగ్ అనిపిస్తుంది. అంటే ఇంత లేదులేండి, ఇంత ఇప్పుడున్నంత పిచ్చి మా అబ్బాయి పెళ్ళి అప్పుడున్నంత పిచ్చి ఆ రోజుల్లో మాకు లేదు.
కాకపోతే సినిమాల్లో ఉన్నారు కాబట్టి ఉంటుంది కదా.
ఏమో నాకు తక్కువే. నా పెళ్ళికి ఎవరో రిసెప్షన్ ఫోటోలు చూసుకుని ఎంత సింపుల్గా ఉన్నారేంటి అన్నారు. నేను ఇలాగే ఉన్నాను. నా పెళ్ళి కూడా గుళ్ళోనే అయ్యింది.
ఆ!
అప్పుడు మామూలుగా ఎంత సింపుల్ అంటే మామూలు ఒక ఆకుపచ్చ పట్టు చీర కట్టుకొని, ఆ బాసికం కట్టుకొని, ఆ కళ్యాణ బొట్టు పెట్టుకొని, మేకప్ ఉండదు ఏమి ఉండదు, ఉడికి కళ్ళ కాటుక బొట్టు అంతే. నా ఫోటో చూస్తే నేను అలా చెప్తాను, మీరా అని.
చేతికి గోరింటాకు, కాళ్ళకి పారాణి.
అఫ్కోర్స్ గోరింటాకు పారాణి నాకు చచ్చంత ఇష్టం. ఆ మెహందీ అంతా ఇక్కడి నుంచి ఇక్కడ వరకు పెట్టించుకొని అది మాత్రం పెట్టించుకున్నాను.
హ్మ్.
మిగతా అంతా మామూలుగా. ఇప్పుడు అంటే ఆ రోజుల్లో మామూలుగా ఈ మేకప్లు గిప్పలు ఉండే కదా కదండి, ఎట్లాగో అలాగే ఉండేదండి. నాకు అలాగే ఉంటే ఇష్టం. ఎందుకంటే రోజు మేకప్ వేసుకునే వాళ్ళకి ఒక రోజు మేకప్ వేసుకోకపోతే హ్యాపీగా అనిపిస్తుందండి.
మేము చేసినప్పుడు నేను 10 సంవత్సరాలు ఇండస్ట్రీలో చేసి నాకు నెలకి కాదు సంవత్సరానికి 10 రోజులు ఖాళీ ఉండేదో లేదో కూడా తెలియదు.
హ్మ్.
అంత బిజీగా వర్క్ చేసాం. ఆ వర్క్ చేసినప్పుడు ప్రతిరోజు మేకప్ చేసుకున్నాం. మా పెళ్లి కన్నా నేను మేకప్ చేసుకోను, నా పెళ్లి కన్నా నేను హాయిగా నాలాగా నేను ఉండాలి చక్కగా. అదే ఎలాగో ఒక యావరేజ్ కలర్లో ఉండేవాళ్ళం కదా, అలాగే ఉన్నాము. స్క్రీన్లో ఎలాగో మా ఫోటోలు బాగా వస్తాయి, చక్కగా ఉన్నాయి చూసుకుంటే ఆహా ఎంత న్యాచురల్గా ఉన్నాయి. ఇప్పుడు చూడండి ఎవరినైనా అడగండి, నా కోడలైనా సరే చక్కగా మేకప్ చేసుకున్నామ్మా, లిప్స్టిక్ వేసుకున్నామమ్మా అంటుంది.
హ్మ్. హ్మ్. సో, అప్పుడు షాపింగ్‌లు ఇవన్నీ హడావిడులు ఏమీ లేకుండా
ఇప్పుడు ఎలాగో చేసి ఉంటాను, ఎప్పుడు చేసి ఉంటాను నాకే తెలియదు. ఏ హాఫ్ డే ఎక్కడ కుదిరితే ఒక 2 hours వెళ్ళిపోయి 4 చీరలు కొనుక్కొని వచ్చేసి ఉంటాను ఏమన్నా,
అది కూడా తెలీదు. గుర్తులేదు.
గుర్తులేదు అసలు.
హ్మ్.
నాకు ఒకటే గుర్తుంది, ఏంటి అంటే నన్ను వచ్చేసి నేను ఎప్పుడు రెగ్యులర్గా వెళ్ళే బ్యూటీ పార్లర్ ఆవిడంది, మీ పెళ్ళికి నేనే మేకప్ అది అంతా, నాకేం వద్దు, నా పెళ్ళికి నేనే మేకప్ చేసుకుని నాకు మెహందీ మాత్రం పెట్టండి గోరింటాకు అన్న. ఆవిడ సరే అంది. ఆ 25th రోజు వెళ్ళాను నేను, నా ఫ్రెండ్ని తీసుకుని వెళ్ళాను బ్యూటీ పార్లర్. వెళ్తే ఇలా చేతులు చాపండి గోరింటాకు పెడతా అన్నారు. చాపాను, నిద్రపోతూ ఉండేదాన్ని. ఇలా కళ్ళు మూతపడి మేడం మేడం మళ్ళీ ఇలా అంటే రాత్రంతా షూటింగ్, రోజు రెగ్యులర్ షూటింగ్ చేసి చేసి అదొకటే నాకు గుర్తుంది.
కళ్ళు మూతలు పడ్డమే కాదు, ఇలా చేతులు కూడా మూతలు పడిపోతుంటాయి.
అవును, మనకి కళ్ళు మూసుకుంటే ఆటోమేటిక్ మన తెలికిలా వెళ్ళిపోతాయి. అప్పుడే నాకు గుర్తొచ్చింది.
ఆ పెట్టిన మెహందీ అంతా పోతూ ఉంటది.
మళ్ళీ సరే సరే అలా కళ్ళు బలవంతం కళ్ళు మూస్తూ తెరుస్తూ ఉన్నదాన్ని నాకు అదొకటే గుర్తుంది. అంతేగాని ఎక్కడ షాపింగ్ చేశాను ఏం చేశాను ఇప్పుడు గుర్తు కూడా లేదు నాకు.
ఓహ్!
సంవత్సరాలు అయిపోయింది కదండి, ఇంకేం గుర్తు పెట్టుకుంటాం, ఎన్ని సంవత్సరాలు అయిపోయింది.
ఆ! అవును. పెళ్ళికి ఇన్ని మీకు వింత ఎక్స్‌పీరియన్సెస్ అనుభవాలు ఉన్నాయి. ఆల్రెడీ మీ సినిమా ఇండస్ట్రీకి రావాలి అనుకున్నప్పుడు అమ్మ ప్రోత్సాహం ఉంది. అమ్మకి ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి. మరి హస్బెండ్ ఫ్యామిలీకి వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ ఉందా? ఇప్పటికి కూడా మిమ్మల్ని సినిమాల్లో కంటిన్యూ చేయమంటున్నారు.
అంటే నేను ఫస్ట్ మా హస్బెండ్ ఆ కండిషన్ ఏం పెట్టలేదు నన్ను పెళ్లి చేసుకుంటే యాక్ట్ చేయకూడదని. బట్ కాకపోతే నేను ఇండియాలో లేను, అందుకోసం నేను సింగపూర్ వెళ్ళిపోయాను మ్యారేజ్ అయిన తర్వాత.
హ్మ్.
అక్కడికి వెళ్ళిన తర్వాత తమిళ ప్రాజెక్టులు వస్తే చేశా. మా వారు ఇప్పుడు అబ్జెక్ట్ చేయలేదు, ఎందుకంటే అందరికీ ఆ టాలెంట్ ఉండదు, నీకు అవకాశం ఉంది కదా, నీకు నువ్వేమీ ఎత్తుకోవట్లేదు కదా, వచ్చింది చేసుకో అని చెప్పారు.
హ్మ్.
అందుకోసం చేశాను. ఇప్పుడు రీఎంట్రీలో కూడా అలాగే వచ్చింది.
సింగపూర్ అంటే మన వాళ్ళేనా? తెలుగువా? తమిళా ఏంటి? హస్బెండ్‌ది?
తమిళ తెలుగు వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఉన్నారు తెలుగు వాళ్ళు.
నో, ఇప్పుడు హస్బెండ్ తెలుగా? తమిళా?
తమిళేను ఆయన సింగపూరియన్ అని చెప్పను, సింగపూరియనే కాకపోతే ఆయన ఇక్కడే పుట్టి పెరిగిందంతా ఇండియానే.
హ్మ్.
ఆయన ఎక్కువ చదివిందంతా హైదరాబాదే. మా ఆయన నాకంటే తెలుగు బాగా మాట్లాడతాడు.
హ్మ్. కాకపోతే సింగపూర్‌లో సెటిల్ అయ్యారు.
సింగపూర్లో ఆయన జాబ్ చేస్తారు, చదువు అయిపోయిన తర్వాత వెళ్ళిపోయి సెటిల్ అయిపోయారు.
ఎలా పరిచయం? అంటే పెళ్లి చూపులు గట్రాలు అయ్యాయా? లవ్ మ్యారేజా? అరేంజ్డ్ మ్యారేజా అసలు?
<laughs> అంటే నన్ను చూసారు ఇండియాలో, తర్వాత ఆయన ప్రపోజ్ చేశారు, వాళ్ళ పెద్దవాళ్ళు మాట్లాడారు, మా అమ్మ వాళ్ళు మాట్లాడారు. అందుకోసం మాది love come arrange marriage, ఇష్టపడే పెద్దవాళ్ళు చేశారు, అందరు ఆశీర్వాదంతో చేసుకున్నాం పెళ్ళి.
Arranged marriage. హ్మ్. అందరి ఆశీర్వాదాలు కూడా. హ్మ్.
అంతేగాని ఎలా పారిపోయి చేసుకోవాలి <laughs> అలాంటి ట్విస్టులు ఏమి లేవు నాకు, చాలా మామూలుగా.
<laughs> సినిమాల్లో లాగా అలాంటి ట్విస్ట్‌లేం లేవు.
అడిగారు. నేను మా పెద్దవాళ్ళని అడగండి అని చెప్పాను. ఆ తర్వాత వాళ్ళ అన్నయ్యతో, వాళ్ళ నాన్నగారు లేరు, వాళ్ళ అన్నయ్యతో మాట్లాడించారు మా అమ్మ వాళ్ళతో. మా అమ్మాయికి ఇష్టం అయితే మాకు అభ్యంతరం లేదని మా వాళ్ళు చెప్పారు. ఆ తర్వాత వాళ్ళు వీళ్ళు మాట్లాడుకున్నారు, సెటిల్ చేసేసారు అంతే.
సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు.
అంతేగాని
సినిమా ఇండస్ట్రీలో ఉంటే ఇక్కడ ఉండే ఒక గ్లామరస్ గా కనిపించే వీళ్ళెవరు మీరు చూడలేదా? వీళ్ళెవరు అనిపించి ఏమి?
ఛీ! అదంతా ఏమి లేదు. నాకు వచ్చింది అప్పుడు నా కళ్యాణ గీత అలా ఉంది, అలా వెళ్ళి చేసుకున్నాను.
<giggles>
అంతేగాని గ్లామరస్ అది ఇదంతా అలా ఏం లేదు. ఏమో అవకాశం ఉంటే చేసుకునేదాన్ని అన్న. ఎవరు నాకు ప్రపోజ్ చేయలేదు. అందుకోసం నాకు ప్రపోజ్ చేస్తే ఆలోచించేదాన్ని ఏమన్నా.
ఎవరైతే ప్రపోజ్ చేశారో ఇమ్మీడియట్ గా ఓకే చెప్పేశారు వాళ్ళకి.
అది ఇమీడియట్గా చెప్పలేదు. అప్పుడు కూడా నేను మా పేరెంట్స్ని అడగమనే చెప్పాను.
చాలా బుద్ధిమంతురాల్లాగా అలాగే.
ఏమండి మేమంతా బుద్ధిమంతులేనండి. 80s kids మేము. అందరూ అంటారు మీరంతా 1980 కిడ్స్, మీరు బ్రహ్మాండమైన గోల్డెన్ పీరియడ్లో ఉండొచ్చారు.
<laughs>
ఇప్పుడు కంటే అది అంతా చాలా మంది చెప్పే మాటలు అవి. మీరున్నదంతా స్వర్ణయుగం అంట, మాది 80s. అప్పుడు సినిమాలు, అప్పుడు డైరెక్టర్స్, అప్పుడు ఆడియన్స్ అంతా స్వర్ణయుగంలో ఉండొచ్చారు, మీకేంటి అసలు అంటారు. నిజమే అది మాత్రం. ఎన్నెన్ని సినిమాలండి, ఎన్నెన్ని భాషలు, ఎన్నెన్ని సినిమాలు చేసేవాళ్ళు.
అవును.
అసలు ఒక రోజు ఖాళీగా ఉండేది కాదు. అలానే మాకు ఎప్పుడు ఫ్రస్ట్రేషన్ కూడా వచ్చేది కాదు. <laughs> ఎందుకంటే ఒకే రోజు 3 షూటింగ్ చేసేవాళ్ళం, 3 లాంగ్వేజ్లు.
3 లాంగ్వేజ్‌లా?
పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు తెలుగు సినిమా చేస్తే, మధ్యాహ్నం నుంచి 6 o'clock call sheet వచ్చి తమిళ చేస్తే, అక్కడి నుంచి నైట్ మలయాళం సినిమా చేసేవాళ్ళు. 3 చెన్నైలోనే షూటింగ్లు. అప్పుడు చెన్నైలో ఎక్కువ మలయాళం సినిమాలు కూడా చేసేవాళ్ళు. దాంతో అక్కడికి వెళ్ళి చేసేవాళ్ళు. ఒక సాంగ్ ఒక నైట్ చేసేవాళ్ళు, ఫుల్ సెట్లో ఒక సాంగ్ అయితే.
కంప్లీట్ అయిపోయేది ఒక నైట్‌లోనే.
మమ్ముట్టి గారు నేను చేసిన ఒక సాంగ్ నాకు ఇప్పటికే గుర్తు. బాగా అలాంటివన్నీ అలా హార్డ్ వర్క్ చేసిన రోజు కూడా ఏమీ అనిపించేది కాదు, జాలీగా చేసేవాళ్ళం.
ఇప్పుడు 1980s, 90స్‌లో సినిమాలంటే రీయూనియన్‌లు అవుతూ ఉంటాయి కదా! అక్కడ ఎందుకు రాజ్యలక్ష్మి గారు కనిపించరు?
నన్ను ఎవరు పిలవలేదు
ఇప్పటిదాకా?
ఆ రీయూనియన్కి, నన్ను ఎవరు పిలవలేదు ఇప్పటి వరకు, ఎవరు పిలవలేదు.
ఏ ఒక్కదానికి కూడా మీరు అటెండ్ అవ్వలేదు.
నన్ను పిలిస్తే కదా వెళ్తాను, ఇందాకే చెప్పాను కదా మీకు. నన్ను పిలవలేదు ఎవరు. నన్ను అడిగారు కొంతమంది, ఎందుకని నువ్వు వెళ్ళలేదు? ఏమో నేను 90 ఆర్టిస్ట్ని కాదేమన్నా, 70s ఆర్టిస్ట్ని ఏమన్నా మరి వాళ్ళ దృష్టిలో తెలియదు. నో కాంట్రవర్సీ, ఎందుకంటే మేబీ వాళ్ళు కనిపించిందో లేదో ఏంటో తెలియదు.
బట్ ఆ టైంలో
అందరూ నా ఫ్రెండ్సే. ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ నాకు తెలిసిన వాళ్ళు అందరూ నా ఫ్రెండ్సే.
అన్ని భాషల్లో చేశారు. ఇప్పుడు ఎవరైతే రీయూనియన్‌కి అటెండ్ అవుతున్న వాళ్ళు ఉన్నారో అందరూ అన్ని భాషల నుంచి ఉన్నారు. రాజ్యలక్ష్మి గారు కూడా అన్ని భాషల్లో చేసిన వాళ్ళే.
కరెక్టే, మీరు చెప్పింది నేను కరెక్టే. కానీ వాళ్ళు ఎవరు నన్ను పిలవలేదు. చేసిన వాళ్ళు ఎవరు నన్ను ఇప్పుడు ఒక ఫోన్ కాల్ చేసి రాజీ నువ్వు వస్తావా, నువ్వు ఇక్కడ మేము అందరం కలుస్తున్నామంటే తప్పకుండా వెళ్ళేదాన్ని. నాకు సరదానే, ఎందుకంటే మా వాళ్ళందరూ మళ్ళీ కలవటం అన్నది. అని నన్ను అడిగారు, తెలియలే, ఎందుకు పిలవలేదు, నేను వెళ్ళలేదు.
రాజీ అని పిలుస్తారా మిమ్మల్ని?
ఎక్కువ అందరూ అదే.
అవునా?
90%, 90 కాదు 99% ఎవరన్నా లక్ష్మి అంటే నేనే తిరిగి చూడను, ఎవరో లేరు
<laughs> నన్ను కాదనుకుంటారు, నేను కాదేమో.
నన్ను కాదు ఎవరినో పిలుచుకుంటున్నారు.
<laughs> రాజ్యలక్ష్మి అని ఎవరు పిలవరా?
ఆ?
రాజ్యలక్ష్మి అని ఎవరు పిలవరు, ఓన్లీ రాజీ
పిలుస్తారు. అంటే ఫ్రెండ్స్ వాళ్ళందరూ నేను చెప్పింది. ఇప్పుడు మీరు చెప్పారు కాబట్టి చెప్పాను. అక్కడున్న అలా పిలిచే ఫ్రెండ్సే వాళ్ళు అంటున్నాను నన్ను. రాజీ అని పిలిచే ఫ్రెండ్సే ఇప్పుడు మీరు అలా చేసి అందరూ అని చెప్పను, దాంట్లో కొంతమంది అయినా.
అందరూ రీయూనియన్లో ఉన్న వాళ్ళందరూ. అవును.
ఇప్పుడు అందరూ అని నేను ఎలా చెప్తాను, ఎందుకంటే దాంట్లో ఎవరున్నారో కూడా నాకు తెలియదు. నాకు తెలిసి కొంతమంది అప్పుడప్పుడు ఫోటోలు అవి చూస్తుంటాం బయట, దాంట్లో తెలుసు. కాకపోతే అందరూ అన్న కాకపోయినా కొంతమంది అయినా ఉంటారు కదా క్లోజ్ ఫ్రెండ్స్, ఇద్దరు ముగ్గురన్నా వాళ్ళైనా రాజీ అని పిలుస్తారు కదా నన్ను.
యాక్సెప్ట్ చేయాలి. మీరు ఇప్పుడు అన్నారు సినిమాలకు సంబంధించి నన్ను పిలిస్తే నేను వెళ్తాను, రీయూనియన్లకు కూడా పిలిస్తే వెళ్తారు, అంతే కదా?
అంతే కదా. పిలవని పేరంటానికి ఎవరు వెళ్తారండి?
నిజమే కదా.
పార్వతీదేవి ఇలాంటి ఆవిడే తట్టుకోలేకపోయింది పిలవని పేరంటానికి సొంత ఇంటికి వెళ్తేనే. ఇంకా అలాంటప్పుడు మనం పిలవని పేరంటానికి ఎవరు వెళ్తాము?
నిజమే.
ఇప్పుడు మీరు పిలిచారు కాబట్టి ఇంటర్వ్యూకి వచ్చాను. మీరు పిలవకుండా ఐడ్రీమ్కి ఫోన్ చేసి నేను వస్తాను ఇంటర్వ్యూకి అని అంటానా చెప్పండి?
నెవర్, కాదు, కాదు, అస్సలు కాదు.
మరి ఏదైనా అంతే.
మేమేంటంటే మీరున్నారు, మీ గురించి మాట్లాడుకోవాలి, చాలా వినాలి, చాలా కాలం అయింది అని అనిపించింది. అందుకే చాలా రోజుల నుంచి ట్రై చేస్తూ వచ్చి మళ్ళీ ఫైనల్గా ఈ రోజు మళ్ళీ మీరు ఈ రోజు వస్తున్నారు అని విఘ్నేష్ చెప్పిన వెంటనే మళ్ళీ గట్టిగా పట్టుకొని మళ్ళీ శంకరాభరణాన్ని మళ్ళీ ఒకసారి చూసి ఆ మెమరీస్ అన్నీ మళ్ళీ గుర్తు చేసుకోవాలి అని అనిపించి అలా కంటిన్యూ చేస్తాం అన్నట్టు మేము.
ఎలాగ నన్ను పట్టుకున్నారు, పట్టుకున్నారు గట్టిగా.